Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత అకస్మాత్తుగా తన కొడుకు మరియు కోడలు ఇంటి గుమ్మం దగ్గర కనిపించటంతో షీలా గారు నిశ్శబ్దంగా తన గదికి వెళ్ళిపోయింది. ఇన్నేళ్ల తర్వాత కొడుకు మరియు కోడలు వచ్చిన ఆనందం ఆమె ముఖంలో కనిపించలేదు. ఆమె కళ్ళల్లో మెరుపు లేదు. షీలా గారి ముఖం మొత్తం నిర్జీవంగా మారింది. షీలా గారు తన గదికి వెళ్ళగానే అప్పుడు ఆమె కోడలు రీచా తలుపు దగ్గర నిలబడి తన భర్త శుభజిత్తో, శుభజిత్, మీ అమ్మని చూశారా? ఐదు సంవత్సరాల తర్వాత కొడుకు కోడల్ని చూసిన సంతోషం ఆమె ముఖంలో కొంచెం కూడా కనిపించటం లేదు. మీ తల్లిదండ్రులు నిన్ను చూసి అసూయపడుతున్నారని నేను నీకు ముందే చెప్పాను కదా. వారి ప్రేమ అంతా వారి కూతురు కోసం మాత్రమే అని శుభజిత్ను షీలా గారి పైకి రెచ్చగొడుతూ మాట్లాడింది రీచా. రీచా మాటలు విన్న తర్వాత అతని తల్లి తన రాకపై సంతోషంగా లేకపోవటం చూసిన శుభజిత్ కోపంగా తన బ్యాగును నేలపై విసిరేసి నేరుగా షీలాగారి గదికి వెళ్ళాడు. అక్కడ షీలాగారు తన భర్త సుమన్ గారి పాదాలకు మసాజ్ చేస్తుంది. శుభజిత్ అలాంటి నిర్లక్ష్యాన్ని తట్టుకోలేకపోయాడు. ఐదు సంవత్సరాల తర్వాత తనను చూసినందుకు తన తల్లి సంతోషంగా ఉంటుంది అని అతను నమ్మకంగా ఉన్నాడు. కానీ ఇక్కడ అతని తల్లి అతన్ని చూసిన తర్వాత కూడా అతన్ని పట్టించుకోలేదు. గదిలోకి వచ్చిన శుభజిత్ కళ్ళు సుమన్ గారి మీద పడగానే అతను గట్టిగా అరవటం మొదలుపెట్టాడు. నాన్నగారు, అమ్మలాగే మీరు కూడా నన్ను చూసి సిగ్గుపడుతున్నారా? మీరెందుకు ఎప్పుడూ అలా పైకి చూస్తున్నారు? కనీసం నన్ను ఒక్కసారి చూడండి. నేను ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చాను. నా ముఖం చూడటానికి కూడా మీరు ఇష్టపడటం లేదా అని శుభజిత్ కోపంగా తన తండ్రితో అన్నాడు. అయినా సుమన్ గారు నిశ్శబ్దంగా పైకప్పు వైపు చూస్తూనే ఉన్నారు. ఇది చూసిన శుభజిత్ కోపం మరింత పెరిగింది. అప్పుడే రీచా కూడా వెనక నుండి వచ్చింది. రీచా తన అత్తగారు మరియు మామగారు చేసిన చేష్టలకు చిరాకు పడి శుభజిత్తో, శుభజిత్, నువ్వు చూసావా? వీళ్ళు కళ్ళున్నా గుడ్డివాళ్ళయ్యారు, చెవులున్నా చెవిటివారయ్యారు. అందుకే నిన్ను చూసి కూడా చూడనట్లు వ్యవహరిస్తున్నారు. మీ మాటలు విని కూడా విననట్టు ప్రవర్తిస్తున్నారు. అత్తయ్య గారి కంటే మీ నాన్నగారు బాగా డ్రామాలు వేస్తున్నారు. చూడండి, అతడు మనల్ని పట్టించుకోకుండగా నిశ్శబ్దంగా పైకప్పును ఎలా చూస్తున్నాడో చూడండి. రీచాకు బాగా తేలికైన ఏకైక విషయం ఏమిటంటే అప్పుడప్పుడు ఆమె శుభజిత్ కోపాన్ని రేతెక్కించి మంటల్లో ఆజ్యం పోస్తుంది. శుభజిత్ తన తల్లిదండ్రుల నిర్లక్ష్యపు చూపులను తట్టుకోలేకపోయాడు.
అతని దగ్గరలో ఉన్న గాజు గ్లాసును తీసుకొని నేలపై విసిరాడు. ఉద్దేశపూర్వకంగా తన తల్లి మరియు తండ్రి తన వైపు చూడాలి అని చేశాడు. అయినా సుమన్ గారు అతని వైపు చూడలేదు. కానీ షీలా గారు మాత్రం చాలా ప్రశాంతమైన స్వరంతో, శుభజిత్, ఇక్కడ ఎలాంటి నాటకాలు సృష్టించొద్దు, నిశ్శబ్దంగా వెళ్ళిపో, మీ నాన్నకు ఆరోగ్యం బాగోలేదు. హా, అవునవును అమ్మా, నాకు తెలుసు. ఇప్పుడు ఈ మహానుభావుడికి అన్ని రకాల వ్యాధులు వచ్చేశాయి. ఇప్పుడు ఒకటి లేదా అరగంటలో నువ్వు కూడా ఏదో ఒక వ్యాధి బారిన పడతావు. ఎందుకంటే ఇప్పుడు నేను వచ్చాను కదా. చూడు శుభజిత్, నీతో వాదించటం నాకు ఇష్టం లేదు. ఇక్కడ నిలబడి అర్థం పర్థం లేని మాటలు మాట్లాడకు. అమ్మా, నేను పనికిరాని మాటలు మాట్లాడుతున్నానా? నీకేమనిపిస్తుంది? నేనిక్కడ కూర్చొని పనికిరాని అర్థం పర్థం లేని మాటలు మాట్లాడేంత సమయం నా దగ్గర ఉందా? లేదు, నేనిక్కడికి నా పని మీద వచ్చాను. సరే చెప్పు, ఏ పని మీద వచ్చావు? ఏ పని మీదనా? అత్తయ్య, శుభజిత్ ఏ విషయం గురించి మాట్లాడుతున్నాడో తెలియనట్టుగా చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నారు అని రీచా మధ్యలో అడ్డుపడి మాట్లాడటం మొదలుపెట్టింది. రీచా మాటలు విన్న షీలా గారు మెల్లగా, అమ్మా కోడలా, నేను నీతో మాట్లాడటం లేదు, నేను నీ భర్తతో మాట్లాడుతున్నాను అని అంది. అత్తయ్య, నా భర్త మీ కొడుకే కదా అంటూ రీచా వ్యంగ్యంగా నవ్వుతూ అంది. లేదు కోడలా, ఒకప్పుడు నాకు కొడుకుండేవాడు. నేను ఏ రోజైతే అతనితో నీకు వివాహం చేశానో ఆ రోజు నుంచి అతడు నీకు భర్తగా మారాడు. ఏ రోజైతే అతని జీవితంలోకి నీలాంటి అమ్మాయి వచ్చిందో ఆ రోజే నా కొడుకు చనిపోయాడు. నీలాంటి అమ్మాయి అంటే దాని అర్థం ఏంటి? మీరెలాంటి మాటలు మాట్లాడుతున్నారు? రీచాతో మీకే సమస్య ఉంది అన్న శుభజిత్ మాటలు విన్న తర్వాత షీలా గారు విచారంగా ఇలా చెప్పటం మొదలుపెట్టారు. మంచిది శుభజిత్, నీ భార్య కార్యకలాపాల గురించి నీకు ఏమీ తెలియనట్లుగా మాట్లాడుతున్నావు. నీ భార్య తన అత్తామామల ఇంటికి వచ్చిన మొదటి రోజే ఏం చేసిందో మర్చిపోయావా? కొత్తగా భార్య వచ్చిన తర్వాత నువ్వు మాతో ఎలా ప్రవర్తించావో మర్చిపోయావా అని షీలా గారు శుభజిత్ వైపు ప్రశ్నార్థపు కళ్ళతో చూస్తూ ప్రశ్నించారు. అయినా శుభజిత్ ఎలా మర్చిపోగలడు? రీచా లేదా షీలా కూడా ఈ విషయాన్ని మర్చిపోలేదు. ఐదు సంవత్సరాల క్రితం వివాహం చేసుకొని రీచా ఈ ఇంటికి కోడలిగా అడుగుపెట్టింది. వివాహం జరిగిన రెండవ రోజే ఏ కోడలైనా తన అత్తామామల ఇంట్లో ఉదయమే లేచి స్నానం చేసి మంచి చీరను లేదా డ్రెస్ను ధరించి బయటికి వస్తుంది. కానీ రీచా మాత్రం దానికి విరుద్ధంగా పెళ్లి కాని అమ్మాయిలా ఒక చిన్న పిల్లలా హాఫ్ నిక్కర్ వేసుకొని ఒక టైట్ టీషర్ట్ని ధరించి బయటికి వచ్చింది.
అప్పటికి ఇంట్లో బంధువులు, అతిథులు అందరూ ఉన్నారు. ఒక షర్ట్ వేసుకొని నాభి పైకి ఒక షర్ట్ని ధరించి బయటికి వచ్చిన కొత్తగా పెళ్ళైన వధువును చూసి అందరికీ నోట మాట రాలేదు. ఇల్లు మొత్తం అతిథులతో నిండిపోయి ఉంది. రీచా అందరి ముందుకి వచ్చి సోఫాలో కాలు మీద కాళ్ళు వేసుకొని కూర్చుంది. ఆ సమయంలో కుటుంబంలోని బంధువులందరూ ఉదయాన్నే టీ తాగుతూ కూర్చున్నారు. కోడల్ని అలాంటి స్థితిలో చూసిన సుమన్ గారు వెంటనే సిగ్గుతో కళ్ళు దించుకొని బయటికి వెళ్ళిపోయారు. అబ్బాయిలు పిల్లలందరూ నిశ్శబ్దంగా బయటికి వచ్చారు. అక్కడ ఉన్న మహిళలందరూ నోటి మీద చేతులు వేసుకున్నారు. ఆమె చూడటానికి పూర్తిగా నగ్నంగా ఉన్నట్టు కాళ్ళు, చేతులు, కడుపు కనిపిస్తుంది. షీలా గారు రీచా వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. షీలా గారు నమ్మలేకపోయారు. ఆమె ఏదైనా కలకంటున్నానా అనిపించింది. అప్పుడే షీలా గారి కూతురు వచ్చి మెల్లగా తన తల్లితో, అమ్మా, vadhina ఏంటి ఇలాంటి బట్టలు వేసుకుంది? నువ్వు తనకేదైనా చెప్పు, ఇంటికి వచ్చిన గెస్ట్లందరూ ఆమెను చూస్తున్నారు అనటంతో అప్పుడు షీలా గారు షాక్ నుంచి తేరుకొని వెంటనే కొంచెం కఠినమైన స్వరంతో రీచాతో ఇలా అంది, అమ్మా కోడలా, నువ్వు ఎలాంటి బట్టలు వేసుకున్నావో తెలుస్తుందా? రీచా ఏమి అనకముందే శుభజిత్, అమ్మా ఇవి బట్టలే, నీకు కనిపించటం లేదా అన్నాడు. ఏంటి ఇవి బట్టలా అంటూ షీలా గారు కోపంతో ఊగిపోతూ శుభజిత్ వైపు చూశారు. అవునమ్మా, ఇవి బట్టలు కాకపోతే మరి ఇంకేంటి? రీచా మొదటి నుండి అలాంటి బట్టలే ధరిస్తూ వస్తుంది. చీర కట్టుకోవటం తనకు సాధ్యం కాదు. సరే బాబు, తనకు చీర కట్టుకోవటం రాకపోతే పర్వాలేదు, చీర కాకపోతే డ్రెస్ అయినా వేసుకోవచ్చు కదా, కానీ ఈ బట్టలు అని అంటుండగా రీచా మధ్యలో కలగజేసుకొని, అత్తయ్య, ఈ బట్టల్లో మీకు ఎలాంటి అశ్లీలత కనిపించిందో, ఎలాంటి తప్పు కనిపించిందో చెప్పండి. ఈ బట్టల్లో మీరే ఏదో అశ్లీలతను వెతుకుతున్నారు. చూడండి అత్తయ్య, నేను మీకు స్పష్టంగా చెబుతున్నాను, నేను చాలా ఓపెన్ మైండెడ్ అమ్మాయిని. నేను మొదటి నుండి ఒంటరిగా ఉన్నాను. నేను హాస్టల్లో నివసిస్తున్నాను. నాకు ఉద్యోగం ఉంది. నాకు మంచి జీతం వస్తుంది. నేను ఎప్పుడూ నాపై ఎటువంటి ఆంక్షలు పెట్టుకోలేదు. అందుకే అత్తమామల ఇంట్లో కూడా ఈ ఆంక్షలు ఉండకూడదు అని నేను అనుకుంటున్నాను. నేను చీర లేదా డ్రెస్సు ధరించాలని మీరు అనుకుంటున్నారు, కానీ నేను ఎప్పటికీ అలాంటి బట్టలను వేసుకోలేను. నేను ఇలాంటి మోడ్రన్ డ్రెస్సులను మాత్రమే ధరిస్తాను. నేను ఇందులోనే కంఫర్ట్గా సుఖంగా ఉంటాను అంటూ రీచా నోటికి వచ్చిన మాటలు అంతా మాట్లాడటం ప్రారంభించింది. ఇది విన్న షీలా గారికి ఒకదాని తర్వాత ఒకటి షాక్ తగిలినట్టుగా అయ్యింది. మొదట కోడలు అలాంటి బట్టలు ధరించి బంధువులందరి ముందు నిలబడింది. రెండవది, ఆమె తన నాలుకను కత్తర్లాగా ఉపయోగించింది. ఇప్పుడు అక్కడ ఉన్న అందరు మహిళలు తమలో తాము గుసగుసలాడుకోవటం ప్రారంభించారు. షీలా గారు తన జీవితంలో ఎప్పుడూ ఇంత అవమానాన్ని ఎదుర్కోలేదు. దీన్ని ఆమె చాలా అవమానంగా భావించింది. భూమి చీలిపోయి ఆమె అందులోకి కూరుకుపోతుందేమో అనిపించింది. బంధువులందరూ మాట్లాడుకోవటం ప్రారంభించారు. అక్కడ ఉన్న వారందరూ రీచాను ఒక షోపీస్ లాగా కింది నుంచి పై వరకు చూసి నవ్వుకోవటం మొదలుపెట్టారు. కానీ రీచా ఏ మాత్రం ప్రభావితం కాలేదు. షీలా గారు వెంటనే శుభజిత్తో, శుభజిత్, తను కొత్త కొత్తగా ఇక్కడికి వచ్చింది, తనకు ఎలా ఉండాలో తెలియదు. కానీ నీకు తెలుసు కదా మన బంధువుల గురించి, ఇది పల్లెటూరు, సిటీ కాదు. సరే, ఆమెకు చీర లేదా డ్రెస్సు ధరించటం రాదు అని నేను అంగీకరిస్తాను. కానీ కనీసం ఆమె ఏ దుస్తులు ధరించినా తన శరీరాన్ని పూర్తిగా కప్పుకొని ఉండేలా ధరించమను. అంతేకాని ఇలా అర్ధనగ్నంగా అందరి ముందు తిరగొద్దు అని చెప్పు. ఈ ఇంట్లో మీ నాన్న, అలాగే వయసుకు వచ్చిన నీ చెల్లెలు అందరూ ఉన్నారు. వారందరి ముందు కోడలు ఇలా ప్రవర్తిస్తుంది. నా కూతురు తన తండ్రి మరియు అన్నయ్య ముందు అలాంటి బట్టలు ధరించటానికి కూడా నేను అనుమతించను. అలాంటిది కోడలు ఇటువంటి బట్టలు ధరించి ఇంట్లో తిరుగుతుంటే నేను చూస్తూ ఉండలేను. ఇప్పుడు నువ్వు తనని ఇక్కడి నుండి తీసుకెళ్ళి ఒక మంచి డ్రెస్ వేయించి తీసుకొని రా అంటూ షీలా గారు దాదాపు ఆర్డర్ వేస్తున్నట్లు చెప్పగానే రీచా వెంటనే లేచి నిలబడి, లేదత్తయ్యా, నాతో నేను రాజీ పడలేను. నేను ఓపెన్ మైండెడ్ అమ్మాయిని అని ఇప్పటికే మీకు చెప్పాను. సిగ్గు లజ్జ కళ్ళల్లో ఉండాలి, బట్టల్లో కాదు. నా మీద ఇన్ని ఆంక్షలు పెడితే నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను. పెళ్ళై ఇరవై నాలుగు గంటలు గడవకముందే కోడలు ఇలా ఎదిరించి మాట్లాడటాన్ని ఇప్పుడు ఏ అత్తగారు సహించగలుగుతుంది? ఆమె కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే గ్రామంలోని మహిళలందరి ముందు, సమాజం ముందు ఇంటి గౌరవాన్ని మట్టిలో కలిపేసింది. ఇప్పుడు ఆమె తన నోటికి పని చెప్పి మిగిలి ఉన్న కొంచెం గౌరవాన్ని కూడా నాశనం చేసింది. కొత్త కోడలు ఇంతలా చేస్తుంటే ఏ అత్త సహిస్తుంది? షీలాగారు ఎందుకు సహించాలి? షీలాగారు కూడా కోపంగా చెప్పేశారు, ఇరవై నాలుగు గంటల్లో అత్తారింటి గౌరవాన్ని నాశనం చేసే నీలాంటి కోడలు నాకు అవసరం లేదు. అసలు కొంతకాలం కూడా అత్తింటి గౌరవాన్ని కాపాడలేని నువ్వు జీవితాంతం మా గౌరవాన్ని ఎలా కాపాడగలవు? నువ్వు ఎక్కడికి వెళ్తావో వెళ్ళు, ఎలా ఉంటావో ఉండు, కానీ ఈ రోజు తర్వాత మళ్ళీ నా ఇంట్లోకి అడుగు పెట్టొద్దు. అమ్మా, ఇక చాలు ఆపు. ఇప్పటికే నువ్వు చాలా చెప్పావు. ఆమె మీ కోడలే కాదు, నా భార్య కూడా. మీరు అందరి ముందు ఇలా నా భార్య గౌరవాన్ని కించపరచకూడదు. మంచిది నాయనా, నీ భార్యను తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటలు కాలేదు, అప్పుడే ఆమె పరువు పోయిందా? కానీ తరతరాలుగా మీ తాత ముత్తాతలు ఏర్పరచుకున్న పరువు నీకు కనపడదా?
చూడమ్మా, నేను నీతో వాదించలేను. నువ్వు చెప్పినట్లు ఆమె ఈ పల్లెటూరులో ఉండలేదు, చీరలు కట్టుకోలేదు. ఆమె ఏం తొడుక్కోవాలనుకుంటుందో అవే తొడుక్కుంటుంది. ఈ మాటలు విని షీలా గారు ఆశ్చర్యపోయారు. కనీసం కొడుకైనా ఆమె బాధను అర్థం చేసుకుంటాడు అని అనుకుంది. కానీ అతను పూర్తిగా తన భార్య వైపు తిరిగిపోయాడు. మంచి చెడు గురించి అతనికి ఆలోచన లేదు. అప్పుడే గదిలో నుంచి రీచా లోయర్ టీషర్ట్ వేసుకొని బ్యాగ్తో బయటికి వచ్చి, సుభజిత్, నేను వెళ్తున్నాను, నువ్వు నాతో వస్తే రా, లేకపోతే లేదు, నేను ఒంటరిగానే వెళ్ళిపోతాను అని అనటంతో సుభజిత్ భార్య గులాంలా ఆమె వెనకే వెళ్ళాడు. కనీసం ఒక్కసారి కూడా తన భార్యను సముదాయించే ప్రయత్నం చేయలేదు. వెంటనే గదిలోకి వెళ్ళి తన బ్యాగును తీసుకొని బయలుదేరాడు. ఒక్కసారి కూడా షీలా గారి వైపు గాని సుమన్ గారి వైపు గాని చూడలేదు. షీలా గారు వెళ్తున్న తన కొడుకుని చూసి ఏడుస్తూ కూర్చుండిపోయారు. తన కొడుకు ఇంత పెద్ద తప్పటడుగు వేసి తప్పుద్రోవలో పోతాడు అని ఆమె నమ్మలేకపోయింది. అసలు పెళ్లికి సంబంధించిన కార్యక్రమాలు ఏవి పూర్తిగా కాకుండగా పెళ్లి కూతురు కేవలం ముఖాన్ని చూపించి ఇక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆనందంతో ఉల్లాసంగా ఉండే కుటుంబం క్షణాలలో చిన్నాభిన్నమైపోయింది. పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లను ఆరు నెలల నుంచి షీలా గారు మరియు సుమన్ గారు కలిసి చేశారు. కానీ కోడలు రాగానే చేసిన తాండవానికి కుటుంబం అంతా చిన్నాభిన్నమైపోయింది. కొడుకు ఇల్లు వదిలి కోడలితో వెళ్ళిపోవటంతో వాళ్లకు ఇది చాలా పెద్ద కోలుకోలేని దెబ్బ. సుమన్ గారికి ఈ బెంగతో ఆరోగ్యం క్షీణించింది. కొడుకు ఇల్లు వదిలి వెళ్ళిపోవటం, భర్త మంచం పట్టటం వల్ల శిల్ప గారు శోకసముద్రంలో మునిగిపోయారు. ఆమెకు ఎవ్వరూ లేరు. ఆమెకు ఒకే ఒక కూతురు ఉండేది. ఆమె తన తల్లిదండ్రులను, అత్తామామలను చూసుకునేది. షీలా గారు ఎప్పుడూ ఏదో ఆలోచనలలో మౌనంగా ఉండేది. ఆమె బయటకు వెళ్ళేది కాదు. పగలు రాత్రి భర్త సేవ చేసుకుంటూ తనని తాను ఇంట్లోనే బందీ చేసుకుంది. ఆమెకు ఇంట్లో నుంచి బయటికి వచ్చే ధైర్యం చాలలేదు. సమాజానికి ఏ విధంగా తన ముఖం చూపాలి అనే భయంతో బయటికి వచ్చేది కాదు. షీలా గారి కూతురు అత్తామామలతో పాటు తల్లిదండ్రుల బాగోగులు కూడా చూసుకునేది. ఇంట్లో లేని సరుకులను గుర్తుపెట్టుకొని తెచ్చిపెట్టేది. వాళ్లకు సమయానికి మందులు వేసేది. ఆమె తన వైపు నుంచి తల్లిదండ్రులకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకునేది. కానీ ఇక్కడ షీలా గారు తమ జీవితం పూర్తిగా కోల్పోయినట్టుగా బాధపడేవారు.
అందుకే ఆమె తన దగ్గర ఉన్న డబ్బు, నగలు, ఆస్తి అంతటిని కూతురు పేరున రాసేశారు. ఎందుకంటే శుభజిత్ ఇల్లు వదిలి వెళ్ళి ఐదు సంవత్సరాలయ్యింది. ఇంతవరకు అతను ఒక్కసారి కూడా ఇంటి వైపు కన్నెత్తి చూడలేదు. తల్లిదండ్రుల బాగోగుల గురించి పట్టించుకోలేదు. కనీసం అతను ఎక్కడుంటున్నాడో అన్న విషయం కూడా తెలియజేయలేదు. చివరికి రీచా చెప్పటం వల్ల తన ఫోన్ నెంబర్ కూడా మార్చేసుకున్నాడు. ప్రస్తుతం అతను ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు, ఫోన్ నెంబర్ కూడా ఎవ్వరికీ చెప్పలేదు. ఇలాంటి వాడి కోసం మేము ఎందుకు కన్నీరు కార్చాలి అని వాళ్ళ జీవితాన్ని కూతురి సహకారంతో కొనసాగిస్తున్నారు. అనుకోకుండా ఐదు సంవత్సరాల తర్వాత కొడుకు కోడలు వాళ్ళ ఆస్తిలో భాగం కోసం ఇంటికి వచ్చారు. ఆస్తిని కూతురికి రాసేశారు అనే విషయం వాళ్లకు ఎలాగో అలాగా తెలిసి దాని మీద గొడవ పడటానికి ఇంటికి వచ్చారు. ఐదు సంవత్సరాల తర్వాత కొడుకు యొక్క స్వభావంలో కొంత కూడా మార్పు రాలేదు. అతను అప్పటిలాగే తండ్రిని నానా మాటలు అనేవాడు. రోగిష్టిలా నాటకం చేస్తున్నాడు అని అన్నాడు. ఆ మాట విన్న షీలాగారు కోపంతో, శుభజిత్, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి మర్యాదగా వెళ్ళిపో. ఇక్కడ అనవసరమైన రాద్ధాంతం చెయ్యొద్దు. మీ నాన్నగారి ఆరోగ్యం బాగోలేదు. సరే అమ్మా, వెళ్ళిపోతాను. నా దగ్గర కూడా అంత సమయం లేదు. నాకు రావాల్సిన ఆస్తి నాకివ్వండి. నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నప్పుడు షీలాగారు శుభజిత్ వైపు కోపంగా చూశారు. అతని కళ్ళల్లో సిగ్గులేనితనం స్పష్టంగా కనిపించింది. అతనికి తన తల్లిదండ్రుల పట్ల ఎలాంటి సానుభూతి లేదు. తన తల్లి తనను చూస్తుండటం చూసి శుభజిత్ సిగ్గు లేకుండగా, ఎందుకు నన్ను చూస్తున్నావు అమ్మా? నేను ఏదైనా తప్పుగా చెబుతున్నానా? నా హక్కు నాకివ్వండి, నా వాటా నాకివ్వండి. నేను ఇక్కడి నుండి వెళ్తాను. లేపు నీ భర్తని ఇక్కడి నుండి లేపు. రోగిష్టిగా బాగానే నాటకం చేస్తున్నాడు. ఆయనకు చెప్పు నా వాటా నాకివ్వమని. దాన్ని నేను అమ్మేసి ఇక్కడి నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను. ఇప్పుడు షీలా గారికి శుభజిత్ మీద కోపం వచ్చింది. ఇప్పటి వరకు ఆమె తనను తాను చాలా నియంత్రించుకుంది. కానీ శుభజిత్ తన భర్త అనారోగ్యం ఒక నాటకమని చెప్పినప్పుడు షీలా గారు దానిని తట్టుకోలేకపోయింది. ఎందుకంటే అతను గత ఐదు సంవత్సరాలుగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. షీలా గారు శుభజిత్ చెంపపై గట్టిగా కొట్టి కోపంతో ఊగిపోతూ, తల్లిదండ్రుల అనారోగ్యాన్ని ఒక సాకుగా నాటకంగా పిలుస్తున్న నీలాంటి రాక్షసుడికి నేను జన్మనిచ్చినందుకు నేను సిగ్గుపడుతున్నాను. ఒరేయ్ పాపి, నువ్వు వెళ్ళిన వెంటనే నీ మీద బెంగతో నా భర్త వికలాంగుడయ్యాడు. దీనికంతటికీ కారణం నువ్వే. ఆయన గత ఐదు సంవత్సరాలుగా మంచం మీద పడి ఉన్నారు. నీకు ఎలా తెలుస్తుంది? కనీసం మేము చచ్చామో బ్రతికామో తెలుసుకోవటానికైనా ఒక్క ఫోన్ కూడా చేయలేదు. నువ్వు ఆ హాఫ్ ప్యాంటులో ఉన్న అమ్మాయి వెనక కుక్కలా తిరుగుతున్నావు. ఆ సమయంలో నీకు తల్లిదండ్రులు గుర్తుకు రాలేదా?
పూర్తిగా సమాజంలో, గ్రామంలో మా పరువును నాశనం చేశావు. అప్పుడు మేము గుర్తుకు రాలేదా? నువ్వు పరువును నాశనం చేసి వెళ్తుంటే మీ నాన్న బాధతో మంచాన పడ్డాడు. అప్పుడు మేము గుర్తుకు రాలేదా? కానీ ఈరోజు ఆస్తి కోసం మాత్రమే తల్లిదండ్రులు గుర్తొచ్చారా? నువ్వు ఏ రోజైతే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయావో ఆ రోజే మా దృష్టిలో నువ్వు చచ్చిపోయావు. ఇప్పుడు మాకు ఏ కొడుకు లేడు, కేవలం కూతురు మాత్రమే ఉంది. తను తన అత్తారింటితో పాటు మమ్మల్ని కూడా చూసుకుంటుంది. మేము అన్నీ ఆమె పేరు మీద బదిలీ చేశాము. నా కూతురికి ఈ ఆస్తి ఇవ్వటానికి ఏ నా కొడుకు అడ్డొస్తాడో చూస్తా. నువ్వు ఈ ఆస్తిని ముట్టుకోగలవా? నీకు ధైర్యం ఉంటే ఆస్తిని తాకి చూడు. ఇప్పుడు నేను మీ ఇద్దరిని ఇక్కడ ఒక్క క్షణం కూడా భరించలేను. మీరిద్దరూ నా నుండి దూరంగా వెళ్ళి జీవితంలో మళ్ళీ మీ ముఖం చూపించకపోతే మంచిది అంటూ షీలా గారు తన గది తలుపులు మూసుకుంది. శుభజిత్ మరియు రీచా వారి తల్లిదండ్రులు తమ చెల్లి పేరు మీద ప్రతిదీ బదిలీ చేశారని తెలుసుకున్న వెంటనే ఇప్పుడు వారికి ఆస్తి ఏమీ లభించదు అని తెలిసి వారి తల్లి మీద కోపంగా ఉన్నారు. తాము చేసిన ఈ పనితో ఇక ఆమె మళ్ళీ వారితో మాట్లాడదు, ఆస్తి గురించి మర్చిపోవాల్సిందే అనుకొని ఇప్పుడు శుభజిత్ మరియు రీచా తిరిగి వెళ్ళటం తప్ప వేరే మార్గం లేదు. ఎందుకంటే ఇక్కడ వాళ్లకు సహకరించేవారు ఎవ్వరూ లేరు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.